పెద్దాపురం మండలం చంద్రమాంపల్లి గ్రామంలోని వెలిసిన బూర్గులమ్మ అమ్మవారి వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాత్రి జాతర, ఏకాహ మహోత్సవం మరియు అన్నదానం గ్రామ దేవత చాలా విశిష్టమని స్థానికులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ధర్మకర్త విశ్వకవి విద్యా సంస్థల చైర్మన్ కంటిబోయిన నూకరాజు మరియు కమిటీ సభ్యులు కురుమల లక్ష్మణదొర, కురుమల శ్రీనివాస్, కురుమల వెంకటేష్ మరియు గ్రామ భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జిల్లా కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం దివిలి చంద్రమాంపల్లిలో ఎప్పుడో మా పూర్వీకుల కానించి రాతి రూపంలో ఉండేది అమ్మవారు బూరులమ్మ తల్లి. అది గత పదిహేను సంవత్సరాలుగా గుడి నిర్మాణించిన తర్వాత ఎన్నో అభ్యుదయాలు జరుగుతున్నాయి. చాలా డెవలప్మెంట్ అయింది. చుట్టుపక్కల ఏడెనిమిది ఊళ్ళో మా చంద్రమాంపల్లి అంటే బోలంత కాకినాడ అంటారు రేట్లు పలికేసి ఊరు చాలా ఊరు డెవలప్మెంట్ అయింది. అలాగే చాలా క్షేమంగా ఊరంతా జనం అందరి పని బాగుంది. ఈ నిర్మాణం నిర్మాణించాక శ్రీ విశ్వకవి విద్యా సంస్థ చైర్మన్గా నేనని కంటిపల్లి నూకరాజు గారు ఆధ్వర్యంలో ఇది నిలపబడిన ఆలయం. ఊరు ప్రజలందరూ సహకారంతో.
నమస్తే అండి, అందరికీ నమస్కారం. మాది చంద్రమాంపల్లి గ్రామం అండి, దివిలి చంద్రమాంపల్లి అంటారు. ఇక్కడ చంద్రమాంపల్లి గ్రామం మధ్యలో నిలిచిన శ్రీ బూర్లమ్మ అమ్మవారి జాతర మహోత్సవం గురించి కొన్ని విషయాలు చెప్పదలుచాం. కొన్ని సంవత్సరాల క్రితం ఇక్కడ రాళ్లుగానే ఉండే బూర్లమ్మ తల్లిని మా ఊరు ప్రజలందరూ మరియు విశ్వకవి విద్యా సంస్థలకు సంబంధించిన శ్రీ కంటిపోయిన నూకరాజు గారు ఈ విషయం మీద ఎంతో శ్రద్ధ చూపించి ఇక్కడ గుడి నిర్మించాలని ఆయన ప్రోత్సాహంతో మీ అందరూ ఎంతో కృషితో ఈ గుడి నిర్మించుకున్నామండి. ఈ గుడి నిర్మించిన తర్వాత ఈ గత పదిహేను సంవత్సరాల నుంచి మా చుట్టుపక్కల ఊళ్ళు కానీ.
ఏకామహం జరిపిన సందర్భంగా ఈ గుడి ఆలయ నిర్మాణం విశ్వకవి విద్యా సంస్థల చైర్మన్ కంటిమోన నూకరాజు గారు ఊరి ప్రజల ఆధ్వర్యంలో ఈ ప్రజల సహకారంతో ఈ గుడి నిర్మించడం జరిగింది. కనుక ప్రతి సంవత్సరం ఏకాహ మహోత్సవాలు జరుపుతూ ఊరు క్షేమంగా ఉండాలని భజ కార్యక్రమం జరుగుతుంది.